ఎవరురా నువ్వు? ఎవరు నువ్వు? కర్రా కర్రా, ఎక్కడి నుంచి వస్తాండవు? యా ఊరు?
ఈసలాపురం.
ఈసలాపురమా? యా ఈసలాపురం రా? ఈసలాపురం నుంచి ఈడ్చుకుంటూ వస్తాండవా కాళ్ళు పాపము అంత దూరం నుంచి? ఏంటికి వస్తాండవు? ఏం కథ అర్థం కాలేదు. ఓ ఒకనివేనా నువ్వు వస్తాండది? ఎందుకు వస్తాండవు అక్కడి నుంచి? ఎవరేమన్నారు? ఏంటికి వస్తాండవు?
కొట్టినాడు.
మీ నాయన కొట్టినాడా? ఎందుకు కొట్టినాడు? ఎందుకు కొట్టినాడు మీ నాయన?
ఆంటీని బండిలో పిలిచిపెంటే కొట్టినాడు.
మీ నాయన వేరే ఆంటీని బండిలో పిలిచపోయింటే కొట్టినాడా? నిన్నెందుకు కొట్టినాడు?
మా అమ్మాయి చెప్పినాను.
మేమైతే చెప్పినావా పిలిచపోయినాడని? కొట్టరారా మరి, పందిని కొట్టినట్లు కొడతారా? అట్లాంటివన్నీ చెప్తారా?
ఏంటికి బల్లో నిజాలే చెప్తుంటారు.
బల్లోనా? బల్లో నిజాలే చెప్పమనేది. సత్యమే బలకల్లా, అబద్ధం చెప్పకూడదు అంటాంటారు బల్లో కదా. బల్లో అట్లే చెప్పేది. చదువుల్లో ఉండేది వేరు. అర్థమైతుందా నాన్న?
అయితే నిన్న
నీకు కూడా చాలా ఎత్తకారాలు ఎకశకాలు చాలా ఉన్నాయి, అందుకే నిన్ను కూడా మీ నాయన కొట్టింటాడు. ఆ చదువుల్లో ఉండేది వేరు, సమాజంలో ఉండేది వేరు. బా తలకెక్కించుకో.
ఎక్కించుకున్నాను అప్ప.
ఇద్దో అందుకే నిన్ను గిరింగ తిప్పులాడి దెంగింటారు. ఎంత ఇంత ఇట్లా మాట్లాడేది? ఓ కొట్రారా మడింగ నిన్ను. మార్కు చదువు స్కూల్లో బాగా చదువుకుంటే వచ్చేది ఏంది? మార్కులు, ర్యాంకులు. సమాజంలో ఎంత తెలివిగా ఉంటే అంత మంచోడు అంటారు. అర్థమైతుందా? సమాజంలో అంతా ముంచేవాళ్ళే. కోటికో నూటికో ఎవడో ఉత్తముడు ఉండేది. నువ్వు మీ అమ్మాయి చేసిండేది, మీ నాయన చేసిండేది ఒకరికొకరు చెప్పినావనుకో, నిన్ను ఇట్లే కుక్కను కొట్టినట్లు కొడతారు. ఇప్పుడు నుంచి చెప్పొద్దు. ఇక్కడెక్కడ పోతాండవు? మా మేవాయిలూరులో అయినా మీ తాత చేసే పని మేవాయికు, మేవాయి చేసే పని మీ తాతకు ఏడ చెప్పినట్లు చెప్తావాడు కూడా. ఆడా తిప్పులాడితే కొడతారు నిన్ను. ఏడైనా బతకలేవు సమాజంలో. కళ్ళుతో చూసిండేది చూసిండేది చూసినట్లు వదిలేయల్లా, వినిండేది విన్నట్లు వదిలేయల్లా, అంతే తప్ప నువ్వు నోటికి పని చెప్పినావా బరువు బతకలేవు. అర్థమైతుందా? స్కూల్లో బాగా చదువుకోండేది పరీక్షల వరకు పెట్టుకో, జీవితంలో పరీక్షల్లో దాన్ని రాయాలని చూడొద్దు. కాల్చిన మీ పెద్దోళ్ళకి చెప్తాను, ఇప్పుడు నుంచి చెప్పడమ్మా. వాళ్ళు చెప్పేవాడు కాదు సమాజానికి కాల్సిందే. ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు చెప్పేవాడు కాల్లా, అట్లా ఓడు కావాలనన్నా, చెడ్డోడు కావాలి సమాజానికి. ఎందుకంటే అంతా చెడ్డోళ్ళు ఈడుండేది. నేను ఉత్తముణ్ణి, సత్యాలే పలుకుతాను, అసత్యం చెప్పను అన్నావా అంతమందిస్తారు నిన్ను. అర్థమైతుందా? ఇప్పుడు నుంచి అన్న ఇడిచిపెట్టి అవి ఉద్యోగాల కోసము, చదువుల కోసము, అవి మార్కుల కోసము, ర్యాంకుల కోసము, అవన్నీ పోతే నీ అదృష్టం బాగుంటే నీకు ఉద్యోగం వస్తుంది. ఆ దారి వేరు. చదువులను సమాజంలో రుద్దద్దు, నిన్ను రుద్దుతారు కాళ్ళ కిందేసి. అర్థమవుతుందా?
అయితే.
నీకు కూడా చాలా కోపం ఉన్నట్లుంది. రా పదం రా, చెప్పి మీ పెద్దలకు ఇప్పుడు నుంచి అందరాక అట్లుంటాడు, ఉత్తమునిగా బతకడు అని చెప్తారా? రా చెప్పాడారా. కట్ చేసుకో.